శ్రీకృష్ణుడు ఒకరోజు వర్షం పడుతుండగా ఆహ్లాదమైన వాతావరణంలో మురళిని వాయిస్తూ ఉన్నాడు. కృష్ణుడి మురళీగానానికి అక్కడి ప్రకృతి మొత్తం పులకరించిపోయింది. కన్నయ్య మురళిని వాయిస్తూ నాట్యం చేశాడు. ఆయన అడుగులు గమనించి నెమళ్ళు కూడా నాట్యం చేశాయట. దివ్య మురళీగానం ముగిశాక నెమళ్ళు అన్నీ కలిసి కృష్ణునికి నమస్కరించాయి. ఇంత అద్భుతమైన నాట్యం మాకు నేర్పించిన గురువు మీరు. గురుదక్షిణగా ఈ నెమలి పింఛం తీసుకోమని కృష్ణుని పాదాల వద్ద సమర్పించాయట. నెమలి పింఛం తీసుకొని కృష్ణుడు తన తలపై ధరించాడు. హిందువులు నెమలిని పవిత్రమైన పక్షిగా భావిస్తారు. కృష్ణుడు తన తలపై నెమలి పింఛం ఆయన పవిత్రతను తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం స్వామిభక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please share and subscribe.